జగన్ అరుపులకు పోసేసుకున్న పెద్దిరెడ్డి, పుంగనూరు పుడింగి అని చెప్పుకునేటువంటి Peddireddy Ramachandra Reddy మరి ఈ మధ్యన ఓ సందర్భంలో ఆయన ప్యాంటు తడిపేసుకున్నారట. మరి ఆయన ప్యాంటు తడుపుకునేంతలా ఏం జరిగింది అక్కడ? ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనాయో ఆ రోజున YSRLP meeting అని చెప్పేసి అని ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి సహా మిగతా గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు ఉంటారు, మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఇదిగో మనం అసెంబ్లీకి వెళ్ళట్లేదు అని చెప్పి ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తా ఉన్నాయి. అసెంబ్లీకి వెళ్దాం, అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు మీరు మమ్మల్ని ఆపుతున్నారు, మీరు వెళ్ళట్లేదు, మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి ఈ రకమైనటువంటి ప్రస్తావనలన్నీ తెస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఒక ఇంత అసహనం అనేటువంటిది తారాస్థాయికి చేరి ఆ ఎమ్మెల్యేల మీద అరిచేశాడు. అందులో ఒక ఎమ్మెల్యేనైతే ఏకంగా కొట్టాడు. ఆయన చేతికి ఏదో దొరికింది, అది తీసి ఆయన మీదకి విసిరేశాడట. విసిరేసి నేను అసెంబ్లీకి రాను అని చెప్పాను, నేను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పాను, అంతేగాని మిమ్మల్ని వెళ్ళొద్దని చెప్పి నేనేమని చెప్పానా? వెళ్తా అంటే పోండి, మీరు పోండి, కావాలంటే ఆ పెద్దిరెడ్డి ఉన్నాడు కదా, పెద్దిరెడ్డి అన్న నువ్వు పెద్దరికం తీసుకుంటావా, నువ్వు తీసుకుని వీళ్ళందరినీ తీసుకుని అసెంబ్లీకి పోతావా అని చెప్పేసి ఆ అరుపులు ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా పెద్దిరెడ్డి గారి మీద చూపించేశాడట. ఏదో సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది, హీరో విలన్ కొట్టుకుని మధ్యలో కమీడియన్ చంపేసినట్లు అన్నట్టు అటు జగన్మోహన్ రెడ్డి ఇటు ఎమ్మెల్యేలు వీళ్ళు వీళ్ళు ఏదో తగులాడుకుంటూ మధ్యలో నన్ను తీసుకొచ్చి నన్ను ఇరకబెడుతున్నారు ఏమిటి అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒక్క సెకండ్ పాటు స్టన్ అయిపోయాడట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ ఏమిటి అంటే ఎమ్మెల్యేలు వెళ్ళిపోదాం అనుకుంటా ఉన్నారు, అందులో ఆరుగురు ఒక గ్రూప్ కట్టారు, ఈ ఆరుగురిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమైనా లీడ్ చేస్తున్నాడా అనేటువంటి అనుమానం ఆయనకు వచ్చినట్టుంది. అందుకని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అక్కడ ఇరికిచ్చేశాడు. ఆయన మీద అరిచేయటం, ఆయన మీద కోపం చూపించడం తోటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒకంత భయపడిపోయాడట. ఈ సందర్భంలోనే ఆయన ప్యాంట్ తడిసిపోయింది అనేటువంటి చర్చలు. ఎందుకంటే ఆయన బయటకు వచ్చిన తర్వాత లోపల జరిగిన విషయాలు ఎవరితో చెప్పినా చెప్పుకోకపోయినా అనుచరుల దగ్గర అయితే మాట్లాడుకోవాలి కదా. ఆ పార్టీలో ఆయనకి మరి ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు, ఆయనకు నమ్మకమైనటువంటి కార్యకర్తలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించి నేను ఎంతో మంది రాజకీయ నాయకులను చూశాను, ఇలాంటి సైకోని మాత్రం నేను ఎక్కడా చూడలేదు, కర్మగాలి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తోటి ఈ రకంగా ప్రయాణం చేయాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నాకు పట్టింది. ఇన్నేళ్ల రాజకీయంలో నేనెవరికి భయపడ్డది లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అరుస్తా ఉంటే ఆ అరుపులు కేకలు చూసి ఏం చేస్తాడు అక్కడ, అసలే మనకి ఓ పెద్దరికం ఉంది, ఓ హుందాదనం ఉంది, ఆ పార్టీలో మనం అంటే కొంత భయపడే వాళ్ళు ఉన్నారు, ఆ ఎమ్మెల్యేని ఏదో కొట్టినట్టుగా నన్ను కూడా కొట్టాడు అంటే నాకు తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి ఈ అంశాలన్నీ కూడా తన అనుచరుల దగ్గర చెప్పుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒక ఇంత ఏడు చేసినంత పని చేశాడట.